హ్మ్.
ఇదివరకు అట్లా జరగకుండా చూస్తూ గిరిజనులను కూడా ప్రోత్సహించి వాళ్ళని ఎదిరించమనేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏమైంది, గిరిజనులు వీళ్ళు కొంత సంపాదన కోసం కొంత గంజాయి పండించేవాడిని ప్రోత్సహించాడు, చూస్తూ ఊరుకున్నాడు మావోయిస్టు.
హ్మ్.
ఈ గంజాయి కోతలు, ఈ గంజాయి పంట కారణంగా గిరిజనుడికి డబ్బులు రావడం బిగించేసింది.
అవును. హ్మ్.
తర్వాత ఈ గంజాయిని పట్టుకోవడానికి పోలీసులు వస్తారంటే రారు, నక్సలైట్ల కోసం వస్తారు.
హ్మ్. అది.
నక్సలైట్ల కోసం వచ్చినప్పుడు గంజాయి దొరికిపోతుంది.
అది.
కాబట్టి ఆ గంజాయి స్మగ్లర్లు వీళ్ళ ద్వారా వాళ్ళనే పట్టిస్తున్నారు మావోయిస్టులు, వీళ్ళు పెంచి పోషించిన వాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఆ సిదిరి సోమానం ఎవరో ఒక అతన్ని అప్పుడు చంపేశారు కదా, అప్పుడు ఏంటది మైనింగ్.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
మరి మైనింగ్ అప్పటిదాకా చూస్తే ఊరుకున్నా నువ్వు, ఎమ్మెల్యేని చంపడం ఏంది?
హ్మ్. అదే గదా!
ఆ మైనింగ్ చేసేవాడిని లేపేయాలి కదా, నీ బాంబులు పెట్టి పోలీస్ స్టేషన్ కాదు కదా లేపాల్సింది, మైనింగ్ వాడిని లేపాలి, స్మగ్లర్ని లేపాలి.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు నువ్వు దేశభక్తుడు.
హ్మ్. అవును.
కానీ గిరిజనుల దగ్గరికి రానిరు అప్పుడు.
హ్మ్. హ్మ్.
ఎందుకు? వాళ్ళకి అక్కడ ఉపాధి అవుతుంది గంజాయో మైనింగ్.
హ్మ్. హ్మ్.
ప్రభుత్వాలు పేరుకి నామకే వస్తే మనకు సొలి చెప్తుంటాయి, వాడు తింటున్నాడు అని ప్రతిపక్షం వాడు తిన్నాడు, ప్రతిపక్షం వాడు అధికార పక్షం మీద వేస్తుంటాడు, కానీ అక్కడ చేసి వాడు చేస్తూనే ఉంటాడు.
హ్మ్. హ్మ్. కానీ అప్పటికి ఇప్పటికి సార్ ప్రభుత్వంలోనూ తేడా వచ్చింది, మార్పొచ్చింది. మావోయిస్టుల్లోనూ మరి ఇప్పుడు చాలా మంది స్వచ్ఛందంగా వచ్చి లొంగిపోతున్నారు. జనజీవన స్రవంతిలో కలవడానికి సిద్ధమవుతున్నారు. అదే టైంలో కేంద్ర ప్రభుత్వం కూడా ఓకే, అమిత్ షా గారు చెప్పినా ఎవరు చెప్పినా మొత్తం సమూలంగా మావోయిస్టులను తీసేయాలి, ఏరి పారేయాలి అడవుల్లోంచి మొత్తం అందరినీ అనేది ఇక్కడ లక్ష్యం. అంటే ఇప్పుడు మీరు చెప్పిన ఇన్ని కారణాలు ఒక రకంగా అప్పట్లో మావోయిస్టులు అంటే ఒక మంచి అభిప్రాయం ఉండేది, వాళ్ళల్లో మార్పు రావడం వల్ల అందుకని ఈ ఆపరేషన్ కొనసాగుతుందా? వీళ్ళు ఆల్రెడీ నిన్న ఆయన చెప్పింది లడ్డా గారు 3 నెలల నుంచి వీళ్ళు మొత్తం స్కెచ్ చేసుకొని ప్లాన్ వేసుకొని పట్టుకున్నారట. అంటే ఎన్కౌంటర్లు కూడా జరుగుతున్నాయి. లేదు ఈ ఆపరేషన్ అనేది హిట్ లిస్ట్ లో ఉన్న ఈ కేంద్ర కమిటీ ఎవరైతే ఉంటారో నాయకులు వీళ్ళు మావోయిస్టులు వాళ్ళని లేపేయడానికి మాత్రమే జరుగుతుందా?
లేదు, బేసిక్గా వాళ్ళు లొంగిపోవాలనుకున్నప్పుడు మల్లోజుల వేణుగోపాల్ లొంగిపోయాడు, కానీ వాళ్ళ బ్రదరు వేసారు కదా.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు కొంతమంది నాయకులు లొంగిపోతానన్న చంపేస్తారు,
అవునా? హ్మ్.
లొంగడానికి ఒప్పుకోరు వీళ్ళు కొంతమంది నాయకులు.
హ్మ్. చాలా మంది ఇప్పుడు ఆయుధాలు ఇచ్చేసి స్వాధీనం చేసుకుని స్వయంగా వచ్చేస్తున్నారు వాళ్ళు.
అంటే ఇప్పుడు యాక్చువల్గా ఎట్లా అయిపోయిందంటే మావోయిస్టులకి ప్రాబ్లము బీజేపీ పాలిత ప్రాంతాలలో వీళ్ళు యాక్టివిటీ చేసుకోలేకపోతున్నారు.
మొన్న మహిళలు కూడా వచ్చారు. హ్మ్.
Maharashtra BJP government, Madhya Pradesh BJP government, Chhattisgarh BJP government, Orissa BJP government, ఆ ఏరియాల్లో.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.